ఈ ధనుర్వాతం సంబంధించి ఈ బ్యాక్టీరియా నేలలో, సో నేలలో ఉండటం వల్ల ఈ ఈ అది వస్తుంది. అంతేగాని ఇనుము గుచ్చుకోవడం వల్ల రాళ్ళు, మేకులు, కోర్స్ ఆ మేకులు నేల నేలలో కొంతకాలం ఉండటం వల్ల. యాక్చువల్గా ఈ ధనుర్వాతము లేదా టెటనస్ అనేది క్లోస్ట్రిడియం టెటనీ అనేది ఒక సాధారణ నేల బ్యాక్టీరియా. ఈ ధనుర్వాతానికి కారణమయ్యే అన్నమాట బ్యాక్టీరియా. ఇది ప్రపంచవ్యాప్తంగా మట్టిలో లేదా జంతువుల జీర్ణాశయ ప్రేగుల్లో కనిపిస్తాయి. ఇది ఏం చేస్తుందంటే ఇది ఈ బ్యాక్టీరియా ఏమన్నా షార్ప్ వెపన్ కానీ ఏదన్నా సంథింగ్ గుచ్చుకుంటే నేలలో ఈ ఈ బ్యాక్టీరియా ఉంటే నర అది లోపల నుంచి వెళ్ళి నరాల ద్వారా వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయి ఇక్కడ నరాలనంతా పెరాలసిస్ చేస్తుంది. ఫస్ట్ ఈ జా మజిల్స్ చూసారా, లాక్ జా అంటారు. అది ఈ జా మజిల్స్ని గట్టిగా చేస్తుంది, అదొకటి. తర్వాత ఈ టాక్సిన్స్ అన్ని మజిల్స్ని తెప్పించేసి గట్టిగా పట్టేస్తాయి అనమాట. సో ఈ ధనుర్వాతము వ్యాధి వచ్చిన వాళ్ళు అలా వెనక్కి బెండ్ అయిపోతారు, ధనుస్సులాగా వంగిపోతారు. అందుకని దీనికి ధనుర్వాతం అని పేరు వచ్చింది తెలుగులో. యాక్చువల్గా దీన్ని ప్రివెంట్ చేయడానికి పుట్టినప్పుడే పిల్లలకి అంటే నియోనేట్ అంటే పుట్టిన బిడ్డకి వ్యాక్సిన్ వేస్తారు. టెటనస్ వ్యాక్సిన్, డిపిటి, డిప్తీరియా, కోరింత దగ్గు, టెటనస్, అట్లా మూడు నెలలు వేసి తర్వాత బూస్టర్ డోస్ వేస్తారు. ఇది లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ ఉంటుంది. తర్వాత మనం టెటనస్ వ్యాక్సిన్ దెబ్బతిన్నప్పుడు చేయించుకోవడం మంచిది. ఎక్కువ చేయించుకోవడం వల్ల హైపర్ ఇమ్యూనిటీ వస్తుంది. కానీ డయాబెటీస్ అని ఏజ్ సెవెంటీ ఇయర్స్ ఉన్నోళ్ళు ఒకసారి టెటనస్ మళ్ళీ చేంజ్ వ్యాక్సిన్ చేయించుకుంటే మంచిది. ఇప్పుడు ఈ జబ్బు వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. రేబీస్ అంతే. రేబీస్ అంటే హైడ్రోఫోబియా, ఇంకా ప్రమాదం. రేబీస్ వ్యాక్సిన్ వేయించుకోవాలి కుక్క కరిచినప్పుడు. కుక్క అంటే దానికి ఏమైనా అబ్జర్వ్ చేస్తే ఆ డాగ్ చనిపోయిన ఆటోమేటిక్ ఈ నీరు ఫ్రాతి లాగా ఇది లాలాజలం కారుతుంది, అరుస్తున్నా. అది యాక్చువల్గా అది పిచ్చి కుక్క అయితే చచ్చిపోతుంది వన్ మంత్లో. దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, అప్పుడు వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. వన్స్ వన్స్ ఈ రేబీస్ వచ్చిన తర్వాత ప్రపంచంలో ఎవడో బతికించలేదు, చాలా డేంజరస్. ఇది హైడ్రోఫోబియా కూడా అన్నారు. హైడ్రోఫోబియా అంటే సెలైన్ పెట్టినప్పుడు ఆ శబ్దానికి కూడా భయపడిపోయి కండరాలన్నీ ఒత్తేసుకుంటాయి, అంటే ఆ గుటక పడదు. అందుకని దీన్ని హైడ్రోఫోబియా అంటే వాటర్, ఫోబియా అంటే భయం, నీళ్ళని చూస్తే భయం. అంటే ఆ చిన్న శబ్దం వచ్చినా సరే ఒళ్ళంతా లోపల కండరాలు, ఇది మనం మింగే గొంతులో మింగే కండరాలు అన్ని బిగుసుకుపోతాయి. సో అందుకనే దీన్ని హైడ్రోఫోబియా అన్నారు.